అందరికీ నమస్తే, welcome to vds777 Telugu news. అస్సాంలో వరద బీభత్సం కొనసాగుతుండటంతో జనజీవనం స్తంభించింది. ఈ క్రమంలో వరద ప్రాంతాల్లోని ప్రజల సమస్యలను అడిగి తెలుసుకునేందుకు వెళ్లిన ఓ జర్నలిస్ట్ త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. నది పక్కన నిల్చొని ప్రజలతో మాట్లాడుతుండగా ఆయన నదిలో పడిపోయారు. దీంతో అక్కడున్నవారు ఆయనకు చేయందించి కాపాడారు. అయితే జనాలను నది ఒడ్డున నిల్చోబెట్టి రిపోర్టింగ్ చేయడం ఎందుకని కొంతమంది నెటిజన్లు మండిపడుతున్నట్లు కూడా సమాచారం. అక్కడ ఏం జరిగిందో మనమే చూద్దాం.
আৱেগিক হৈ গৈছে। এতিয়া এনেকুৱা এটা পৰিস্থিতি হৈ গৈছে যে উপায় নোহোৱা অৱস্থা।